నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో గజకేసరి యోగం పట్టబోతున్న నాలుగు రాసులు ఏవి? వీరి జీవితంలో విశేషమైన మార్పులు ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు ఏదైతే కోరుకున్నారో ఆ అంశాలన్నీ కూడా ఇప్పుడు మీ జీవితంలో మీ ముందుకు రాబోతూ ఉన్నాయి, మీ కళ్ళకు కనిపిస్తుంది. అయితే ఇంతకు ఆ రాసులు ఎవరు, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు చాలా వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలైతే తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక జై భవానీ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే ఈ నాలుగు రాశులలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన శుభ ఫలితాలే అందుకోబోతూ ఉన్నారు. గతంలో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. మీ కుటుంబంలో సంతోషం నిండిపోతుంది. నాలుగు వైపుల నుండి ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక అదే విధంగా మీకు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. వృత్తి ఉద్యోగులకు ఎన్నో శుభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకి కూడా ప్రమోషన్లు దక్కుతాయి, శాలరీలు పెరుగుతాయి. వ్యాపారస్తులకి కూడా లాభాల బాటలో మీ వ్యాపారం ముందుకు సాగుతుంది. తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి ఇప్పుడు అపారమైనటువంటి ధనయోగం అనేది ఏర్పడబోతోంది. జీవితంలో ఉండేటటువంటి ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక మీదట పటాపంచలైపోతాయి. మీరు చేస్తున్న అన్ని పనులలో కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతుంది. నాలుగు వైపుల నుండి వీరికి ధన ఆదాయం అనేది పెరుగుతుందని చెప్పొచ్చు. ఇక అదే విధంగా మీకు నూతన అవకాశాలు వస్తాయి. మీ యొక్క పనులలో విజయ బాటలో మీరు దూసుకుపోతారు. తులారాశి జాతకులు మీ జీవితంలో ఊహించిన విధంగా ధనలాభాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి సహ ఉద్యోగుల యొక్క సహకారం లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుతారు. అలాగే వేతన వృద్ధి అనేది ఉంటుంది. సమాజంలో మీకు కొత్తగా పలుకుబడి పెరిగిన వ్యక్తుల పరిచయం కూడా ఏర్పడుతుంది. తర్వాత రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం ఒక వెలుగు వెలగబోతోందని చెప్పుకోవాలి. ఇంట్లో సంతోషంతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వీరికి ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. చేతి నిండా ధనం అనేది ఉంటుంది. వ్యాపారస్తులకి మీ వ్యాపారం లాభాల బాటలో సాగుతుంది. ఇక అదేవిధంగా మీరు ఈ సమయంలో ధార్మిక కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఇక కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించాలనుకుంటే సమయం ఇప్పుడు మీకు అనుకూలిస్తుంది. ఇక అదేవిధంగా మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో అప్పులు ఇవ్వడానికి కానీ అప్పులు తీసుకోవడానికి కానీ కాస్త దూరంగా ఉండాలి. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో మీరు ఎలాంటి పని చేసినా కూడా అందులో విజయాలను తప్పకుండా పొందుతారు. అంతేకాకుండా గతంతో ఆగిపోయిన ముఖ్యమైన పనులు కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. దాని నుండి మీకు ఆర్థిక లబ్ధి కలగబోతోంది. ఇక సమాజంలోనూ కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
ఆర్థిక స్థితి కూడా ఇప్పుడు వృద్ధి చెందుతుంది. వ్యాపారాలు చేస్తున్న వాళ్లకు ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. కుటుంబంలోనూ సుఖ సంతోషాల వాతావరణం పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకైతే ఈ విధమైన శుభ ఫలితాలు అనేవి ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. చూసారు కదా, ఈ నాలుగు రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండనున్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.